అంటే ఈరోజు సంక్రాంతి అనగానే దానము, ధర్మము, పుణ్యకర్మలు, అనేక రకాలైనటువంటి అంటే మంచి మంచి పదార్థాలు తినడం అంతప్ప మాంసం వండుకుందామా, చికెన్ వేసుకుందామా, మటన్ వేసుకుందామా, అవి కోసేద్దామా, ఏ జంతువును కూడా కొయ్యనటువంటి పండగ అంటే మీకు సంక్రాంతి. అసలు పశువుల పూజ ఉంటుంది రేపు కనుమ రోజున. అసలు కనుమ రోజున పశువుల పూజ ఉంటుంది.
కనుమ రోజు. కానీ ఆ రోజే అందరూ చికెను మటను తింటూ ఉంటారు.
అదే చెప్తున్నా కదా, జీవాన్ని మనం చంపే అధికారం లేదు ఈ సమయంలో. ప్రత్యక్షంగా సూర్యనారాయణ మూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం. ఈరోజు తినాల్సిన పదార్థాలు కాయగూరలు, తెల్ల నువ్వులు, భక్ష్యము, తీపి పదార్థాలు, పొదుపు పదార్థాలు, ఆవు పాలతో చేసిన పదార్థాలు, స్వీట్ పదార్థాలు ఎంత ఎక్కువ తింటే అంత మంచిది, ఆరోగ్యాన్ని కలిగించేది తప్ప దీంతో పాటుగా కళ్ళులో అదంచుకుందాం, సారాలో ఇది అంచుకుందాం, బ్రాందీలో అది పోసుకొని తిందాం, అర్ధరాత్రి మిడ్ నైట్ కూర్చొని తిందాం మనం అనేది కరెక్ట్ కాదు. జంతికల్లో కూడా ఈ బియ్యపిండి, శనగపిండి కలిపిన వాటిలో నల్ల నువ్వులు వేసి వాము వేస్తారు ఎక్కువ. వాము వేసి తింటుంటే అసలు ఆ నైట్ పూట మీరు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం తింటూనే ఉంటారు.
వామేస్తారు.
మళ్ళీ బ్రహ్మాండంగా మధ్యాహ్నం కుంభాలు కుంభాలు లాగిస్తూనే ఉంటారు. అంటే తినడం మంచిది. అట్లా మధ్యాహ్నం పూట బాగా తినాలి, శుభ్రంగా తినాలి. అలా తిని మనం అరిగించుకునే శక్తిని పొందుకుంటాం మనం. కాబట్టి ఈ 3 రోజులు చేసేటువంటి తిండి మనకి బ్రహ్మాండ ఔషధీకృతం తప్ప మాంసాహారం ఈ 3 రోజులు మంచిది కాదు అసలుకే. కొత్తలుడు వచ్చాడు కోడిని కోస్తాను, పాతలుడు వచ్చాడు పందిని కోస్తాను అనేది ఇవన్నీ కూడా అది సమంజసం కాదు.